కార్మికులు చేస్తూ ఉన్నటువంటి సమ్మె న్యాయసమ్మతమైనటువంటిది. న్యాయసమ్మతమైనటువంటి డిమాండ్ల కోసమే వీళ్ళు ఈ సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. స్పందించటమే కాదు, సమస్య సానుకూలమైనటువంటి పద్ధతుల్లో సామరస్యపూర్వకంగా పరిష్కారం చేసేటువంటి దానికి ప్రయత్నం చేస్తే మంచిది. లేనట్లయితే ఈ రోజు రేపు కూడా అల్పపీడనం అని చెప్పని ప్రకటిస్తా ఉన్నారు. ఇక జూలై నెల ఎంటర్ అయిందంటే వర్షాకాలం వస్తుంది. వర్షాకాలం వస్తే ప్రజల యొక్క తిప్పలు ఎవరో పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు. 4వ తేదీ నుండి మొత్తం పారిశుద్ధ్య కార్మికులు, డ్రైనేజీ కార్మికులు, అట్లాగే ఇతర విభాగాల్లో ఉన్నటువంటి వెహికల్ డిపోలో ఉన్న డ్రైవర్లు, క్లీనర్లు మొత్తం అందరూ కూడా ఈ సమ్మెకి సంఘీభావంగా ప్రత్యక్షంగా పాల్గొని వాళ్ళ డిమాండ్స్ కోసం వీళ్ళ మద్దతు ఇవ్వటమే కాకుండా వీళ్ళ డిమాండ్స్ కూడా ఉన్నాయి. సంక్షేమ పథకాల రద్దు వీళ్ళ డిమాండ్ కూడా ఉంది. ఇంకోటి పారిశుద్ధ్య కార్మికులకి సంబంధించి స్వీపింగ్ మిషన్ల సంఖ్య పెంచడం ద్వారా సిబ్బంది సంఖ్యను కుదించాలి, తగ్గించాలని నిన్ననే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 225 కోట్లు పట్టణాలకు కేటాయించాడని చెప్పి ఈ రోజు పత్రికల్లో వచ్చింది. అందుకని దీనికి సంబంధించి అట్లాగే వాటర్ సప్లైలో ఇంటింటికి పైప్ లైన్ల ద్వారా ప్రతి ఇంటికి, ప్రతి గుమ్మానికి, ప్రతి గడపకి మంచినీరు ఇస్తామని చెప్పనని చెప్పేటువంటి ప్రకటనలు కానీ చూస్తా ఉంటే రాబోయే కాలంలో ఇంజనీరింగ్ కార్మికులు ఏం చేయదలుచుకున్నావు చంద్రబాబు నాయుడు అని అడుగుతున్నాం. అందుకనే కార్మికుల్లో కానీ ప్రజల్లో కానీ ఇటీవల కాలంలో వస్తా ఉన్నటువంటిది ఏంటంటే, ముక్కు కోసినా ముందోడే బెటర్ రా, ముక్కు కోసినా ముందోడే బెటరు, వీడు ప్రాణమే తీసేస్తున్నాడు రా ఏకంగా అని చెప్పారనే ఆలోచన ఈ గవర్నమెంట్ మీద వస్తా ఉంది. నువ్వేదో మంచి రోజులని చెప్పి రేపు 2వ తారీఖున 3వ తారీఖున తిరగమని చెప్పని చెప్తున్నావు. రమ్మనండి, కార్మికులు ప్రజలు తేలుస్తారు, మీకు మంచి రోజులా మాకు మంచి రోజులు వస్తాయా అని చెప్పనేటువంటిది నేను తేలుస్తాం. రోడ్ల మీద ఎక్కడికక్కడ ప్రజాప్రతినిధుల్ని అడ్డగించేటువంటి దానికి చేసేటువంటి కార్యక్రమానికి కూడా రాబోయే కాలంలో ఈ సమ్మె దీని పరాకాష్ఠకి చేరేటువంటి సమయంలో జరిగేటువంటి కార్యక్రమాలని ఆ రకమైనటువంటి వాతావరణం రాకుండా ఉండాలి అని చెప్పనేటువంటి మేము కూడా కోరుకుంటున్నాం. మా సమస్య సానుకూలంగా పరిష్కారం అవ్వాలని కోరుకుంటున్నాం. వాటర్ సప్లై కానీ, వెహికల్ డిపోలో పనిచేస్తా ఉన్నటువంటి మెకానికులు, హెల్పర్లు కానీ, పార్క్ సెక్షన్లో ఉద్యానవన విభాగంలో పనిచేస్తూ ఉన్నటువంటి సోదరులు సోదరీమణులు కానీ, అట్లాగే ఇతర సెక్షన్స్ లో టౌన్ ప్లానింగ్ లో చైర్మన్లు కావచ్చు, డేటా కంట్రోల్ ఆపరేటర్లు కావచ్చు, వాళ్ళ సమస్యలు కొల్లలుగా ఉన్నాయి. డేటా ఆపరేటర్లు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 11,000 మంది కంప్యూటర్ ఆపరేటర్లు కూడా 4వ తారీఖు తర్వాత రంగంలోకి రాబోతా ఉన్నారు, ఈ సమ్మెలో పాల్గొనబోతా ఉన్నారు. అందుకని ఇన్ని రకాలైనటువంటి సమస్యలతో సతమతమవుతూ ఉన్నటువంటి కార్మికులకి గత కాలపు సమ్మె ఒప్పందాల్లో ఉన్నటువంటి భాగంగా అమలు జరపాలి అని చెప్పనేటువంటి దాన్ని ఇప్పుడు అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా జీవో నంబర్ 36 ప్రకారం 21,000, 24,500 జీతాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, ఇవ్వాలి అని చెప్పనేటువంటిది ప్రాథమికమైనటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్గా ఈ రోజు ఈ సమ్మె సాగుతా ఉంది. అంతేకాదు, మట్టి ఖర్చులకి చనిపోతే, ప్రమాదవశాత్తు మరణిస్తే 7 లక్షలని చెప్పనేటువంటి ఇస్తామని చెప్పానంటే ఆనాడు మేము ఒప్పుకోలే. 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పనేటువంటి డిమాండ్ ఇప్పుడు కార్మికుల నుండి ముందుకు వస్తా ఉంది. అదే ప్రమాదవశాత్తు డ్రైనేజీలో కానీ, వాటర్ సప్లై సందర్భంగా కానీ పనిచేసే సందర్భంలో, లేదు వెహికల్ నడిపేటువంటి సందర్భంలో, వెహికల్ కిందుండి పనిచేసేటువంటి సందర్భంలో జరుగుతూ ఉన్నటువంటి ప్రమాదవశాత్తు జరిగే మృతులకి ఇన్సూరెన్స్ ప్రీమియం 25 లక్షల రూపాయలకి కార్మికులకి ఆ లోకల్ బాడీయే కట్టాలి. కట్టి ఫీల్డ్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పినటువంటి డిమాండ్ను కూడా ఈ సమ్మెలో పెట్టాం. ఈ సమస్యలన్నీ పరిష్కారం అయితేనే సమ్మె విరమణ తప్ప లేకపోతే లేదు, ఉండదు అని చెప్పినటువంటిది మేము ఖరాఖండిగా చెప్తా ఉన్నాం, ఘంటాపదంగా చెప్తా ఉన్నాం. సమ్మె 4వ తారీఖు నుంచి దీని కొత్త రూపం సంతరించుకోబోతా ఉంది. అందుకని ఎప్పటికైనా సరే ప్రభుత్వం దిగొచ్చి రానున్న వర్షాకాలాన్ని, రోగులు, రోగాలు అట్ట ఇవన్నీ చూసి, రోగాంధ్ర అంటే యోగాతో సాగ, ఈ వర్షాకాలం ఆగదు, యోగాతో ఇది అవదు, రోగాంధ్ర అయిపోతుంది. ఇది యోగాంధ్ర కాదు, రోగాంధ్ర అయిపోయే పరిస్థితులు రేపు 4వ తారీఖు నుంచి ఏర్పడతాయి. అందుకని ఆ పరిస్థితి లేకుండా సామరస్యంగా పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. చర్చలు ప్రారంభించండి, పిలవండి, మాట్లాడండి. ఏకాఏకిన 1 or 2 sittings లో మొత్తం పరిష్కారం అయిపోవాలి. లేనట్లయితే సమ్మె ఉధృత రూపం దాలుస్తుందని చెప్పనని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.